తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ సాంస్కృతిక సారథి, కళాకారుడు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో తన ఆటపాటలతో ప్రత్యేక తెలంగాణ సాధనకు రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉద్యమాన్ని ఉర్రూతొలగించిన వేముల నరేష్ అనారోగ్యంతో నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈ బుధవారం తెల్లవారుజామున మృతి చెందారు. బుధవారం ఉదయం ఆయన స్వగ్రామమైన నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం ఊటుకూరు గ్రామంలో భౌతికాయానికి నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, వారి సతీమణి పుష్పతో పాటు అనేక మంది వేముల పుష్ప ఆధ్వర్యంలో కళాకారుల బృందంతో పెద్ద ఎత్తున అంతిమయాత్ర వీడ్కోలును ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాకారులు ఏపూరి సోమన్న, గిద్దే రామనర్సయ్య, పెరాల యాదగిరి, కప్పల వసంత, భిక్షపతి తదితర కళాబృందం పాల్గొని వారి ఆత్మకు శాంతి చేకూరాలని వందనాలర్పించారు.
వేముల నరేష్ కు నేను ఆటలాడను పో, నేను పాట పాడను పో, నేను ఆటలాడను పో, నేను పాట పాడి ఆడాలంటే మా పుట్టి నరేషు లేక పాయ పాట పాడను పో. పాట పాడను పో, నేను ఆటలాడను పో. కోసి కొంగడేసుకున్న కాళ్ళకు గజ్జలు కట్టుకున్న పాడాలంటూ పాడాలంటూ శరణాలెన్నో రాసుకున్నా, డప్పు దరువు లేక పాయే ఎగిరే నరేషు రాక పాయ పాట పాడను పో. నేను పాట పాడను పో, నేను ఆటలాడను పో.
ఏడ చూడబోదును నేనెవ్వరి నడుగబోదును, అన్నమాయన్న ఏడని మా నరేశన్న, అన్నమాయన్న ఏడని. పల్లె పల్లె తిరుగనా నేను పంట చేల నడుగనా, పల్లె పల్లె తిరుగనా నేను పంట చేల నడుగనా, వచ్చిపోయే తొవ్వాలలో నీ కొరకే నిలువనా, వచ్చిపోయే తొవ్వాలలో నీ కొరకే నిలువనా.
వచ్చిపోయే
రాజంట నిన్ను వెంటే, రాజంట నిన్ను వెంటే ఎల్లాలే దాటిన మాట.
ఎడదుడబోదునో ఎవరి నడకబోదునో, ఎడదుడబోదునో ఎవరి నడకబోదునో, అన్నమాయన్న ఏడని మా నరేశన్న, అన్నమాయన్న ఏడని మా నరేశన్న, అన్నమాయన్న ఏడని.